నమస్కారం రైతన్నలారా, G L Learning Zone ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వ్యవసాయంలో దిగుబడి పెంచి ఖర్చులు తగ్గించే ఐదు ముఖ్యమైన చిట్కాలు తెలుసుకుందాం. పంట విత్తే ముందు మట్టిలో పోషకాలు పరీక్షించండి. సరైన ఎరువులు వాడి అధిక దిగుబడి పొందండి. గోమూత్రం, గోబరు, బెల్లం, పిండి, నీటితో జీవామృతం తయారు చేయండి. ఇది మట్టికి శక్తినిచ్చే ప్రకృతి సిద్ధమైన ఎరువు. వర్షాకాలానికి జొన్న, మక్కజొన్న, వరి వంటి తడి వాతావరణంలో పెరిగే పంటలు ఎంచుకోండి. నీటి వృథా తగ్గుతుంది. ఒకే పొలంలో రెండు రకాల పంటలు వేయండి. మిరపతో పాటు పన్సు లేదా సెనగ వేయడం లాంటివి లాభాలు పెంచుతాయి. పంట వేసే ముందు మార్కెట్లో దాని డిమాండ్ తెలుసుకోండి. ధర బాగా ఉండే పంటలను ఎంచుకుంటే ఆదాయం పెరుగుతుంది. ఈ చిట్కాలు పాటిస్తే పంటల దిగుబడి మెరుగవుతుంది, ఖర్చులు తగ్గి లాభాలు పెరుగుతాయి. రైతన్నలారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ G L Learning Zone subscribe చేయండి. జై రైతన్న.